ఆది కాండము 1వ అధ్యాయము 26వ వచనం. దేవుని ప్రేమ మన పట్ల ఎలా ఉంది? అందరు రాసుకోవాలి దయచేసి, ఎవరు మిస్ కావద్దు. ఎందుకంటే నామమును బంధిస్తే పరలోకములో
బంధింపబడు.
ఇద్దరు ముగ్గురు నా నామము విడుదలంటే పరలోకములో, ఇద్దరు ముగ్గురు నా నామములో ఎక్కడైతే ఉంటారో అక్కడ ఎవరుంటారు? చిన్న మంద రాజ్యము అనుగ్రహించడానికి నేను ఇష్టపడుతున్నాడు. ఇప్పుడు చూద్దాం ఆది కాండము 1వ అధ్యాయము 26వ వచనం.
దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరుదము.
అర్థమవుతుందా? దేవుని యొక్క ప్రేమ ఆయన బిడ్డల పట్ల ఎలా ఉందో చూస్తే, తండ్రి అయిన దేవుడు, కుమారుడైనటువంటి దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు వారి యొక్క సంభాషణ చూసినట్లు ఇక్కడ చెప్తున్నాడు. ఇక్కడ దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను అంటే ఇది ఎవరు పోలిక ఇప్పుడు ఈ రోజున?
చేయుదము.
రండి మూడులోకి రండి ప్లీజ్. అసలు నువ్వు ఎవరు పోలిక? ఆయన ఎవరు? సృష్టి. రాత్రి గుండె బయలిపోయింది నాకు ఇది చెప్తుంటే. లైట్ తీసుకుంటారు నా కుమారుడా. చూడండి, ఆత్మదేవుడు ఇప్పుడు మిమ్మల్ని ఆవరించునుగా. చెప్పండి, పరిశుద్ధాత్ముడా నన్ను ఆవరించు, నీ స్వాధీనంలోకి నన్ను తీసుకోండి. ఈరోజు నువ్వు దేవుని స్వరూపమని నీవు గుర్తించకపోతే, గ్రహించకపోతే అసలు నీకేం తెలియదు ఈ లోకంలో. ఎవరి పోలిక అంటున్నాడు దేవుడు అంటే ఆయన ప్రేమ మన పట్ల ఎలా ఉంది? ఆయన పోలిక చొప్పున ఆయన స్వరూపమందు మనలను, అంటే తండ్రి అయిన దేవుడు యేసు ప్రభువారు సంభాషిస్తున్నారు. ఏమని? నరుల్ని ఎలా చేయాలనుకున్నాడంట?
తన స్వరూపమందు, తన స్వరూపమందు నరుని, తన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము.
ఇప్పుడు నువ్వు ఎవరి స్వరూపము?
ఎవరి పోలిక? అబ్బా, అర్థమవుతుందా? చాలా మంది లైట్ తీసుకుంటారు అన్నాడు దేవుడు. నిన్న ఒక గృహానికి వెళ్తే నాలో ఉన్నాడు, పక్కన ఉన్నాడు, ఎదురున్నాడు, వెనకాలన్నాడు, పైన ఉన్నాడు, చుట్టూ. వాళ్ళైతే అసలు వెంటనే డెలివరెన్స్ వచ్చేస్తుంది వర్డ్ చెప్తున్నప్పుడే. అంటే ఎటు చూసినా ఏసయ్యా. ఇప్పుడు వివేచన కావాలొద్దా? వివేకము కావాలొద్దా? తెలివి కావాలొద్దా? బుద్ధి కావాలొద్దా? అర్థమవుతుందా? ఇప్పుడు నువ్వు ఎవరి పోలిక? అసలు నువ్వు ఎవరి స్వరూపం? ఎగిరికి ఎంతేయండి, బా గుండె పగిలిపోయింది రాత్రి అయితే, అసలు తట్టుకోలేకపోతున్నా వైబ్రేషన్ రాత్రి అంతా. ఏంటి ప్రభా, దయ్యాలు కుప్పలు కుప్పలు లెగుస్తున్నాయి. ఆరాధన స్టార్ట్ అయ్యింది. ఇట్లా అన్న, ఏయ్ కూర్చో కూర్చో, వెంటనే కూర్చోండి దయ్యాలు, కూర్చో కూర్చో. టన్నా సై చేసి మొత్తం కూర్చున్నాయి. ఆరాధన అవి కూడా చేస్తున్నాయి, చూస్తా ఉన్నాయి. ఇట్లా దూతలు డ్యాన్స్ చేస్తున్నాయి. దేవుడు కాలు ఇలా కొడుతూ ఎంజాయ్ చేస్తున్నాడు. చప్పట్లు కూడా దేవుడు మహిమపడతాడు. హల్లెలూయా. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను
చేయుదుము.
మూడ్లోకి రండి. ఎందుకు ఏడుస్తున్నా? ముఖం అంది ఎట్టుంది, డల్గా ఉంది, ప్లీజ్. కానీ అది వాయిస్ ఇది, సెల్ ఆపండి ప్లీజ్. అర్థమవుతుందా? ఒక్క మాట చాలయ్యా నా జీవితం అక్కడ. వాక్యము ద్వారా నువ్వు సరిచేయబడబోతే, వాక్యంలో ఉన్నటువంటి ఆనందము, ఆ సంతోషము, సమాధానము, అర్థము, పరమార్థము నీకు తెలియకపోతే ముందుకెళ్ళి. రాత్రి దేవుడు చెప్తున్నా నాకు, మీరు నా స్వరూపము, నా పోలిక. ఎప్పుడైతే వినగలిగే చెవి, గ్రహించే మనసు నీకుంటుందో, దీనిలో ఉన్నటువంటి ఆనందాన్ని, దానిలో ఉన్నటువంటి పరమార్థాన్ని, దానిలో ఉన్న సంతోషాన్ని, సమాధానాన్ని, నెమ్మదిని, ఆరోగ్యాన్ని సమస్తము మనం అనుభవిస్తాం. ఏంది ప్రభా అర్థమైంది? అర్థమవుతుంది అందరికీ. ఇత్తనం వెయ్యి పొద్దాకల అర్థమైంది అర్థమైంది అనమాక అంటున్నాడు దేవుడు. ఏసేసి వదిలే, నేను చూసుకుంటా. నాకు చెప్పాలి కదా, నాకు చెప్పాలి కదా, నేను దేవుని స్వరూపం కదా, ఆయన పోలిక కదా, ఆయన స్వరూపం, ఆయన పోలిక, ఆయన స్వరూపం అనాలొద్దా? అర్థమవుతుందా? ఇంకా నేను అర్థమవుతుందా అని చేస్తా. అసలు ఎంత ధన్యత తెలుసా మనకి, ఎంత భాగ్యమో తెలుసా, ఎంత సంతోషమో తెలుసా. డ్రెస్సులు, దానికి మ్యాచింగ్ చెప్పులు, వాచీలు, ఈ గోల్లో ఉన్నారు. ఆడపెట్టిన అమీర్పేట ఆడ చూసిన వేదన, ఒక బాధ, ఒక దుఃఖం, ఒక చింత. మళ్ళీ తెచ్చుకున్న తర్వాత కూడా అది కరెక్ట్గా ఉందా అద్దంలో చూసుకోండి, ఇటు తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి అది సెలెక్ట్ చేస్తే బాగుండు. అసలు ఎంత అదృష్టవంతులు అంటే మనం ఆయన పోలిక, ఆయన స్వరూపము మనం. సృష్టికర్త అయినటువంటి దేవుడు, ఆకాశ మహాకాశంలో పట్టచాలన్నటువంటి దేవుడు, అరచేతిలో సృష్టిని పట్టుకోగలిగేటువంటి దేవుడు, జానతో గగనాల్ని కొలిచేటువంటి దేవుడు, ఈ దేవుని యొక్క స్వరూపమై ఉండి ఆయన పోలిక ఇది నా ప్రేమ అంటున్నాడు దేవుడు. నా యేసుకే మహిమ కలుగును గాక. నా బిడ్డల పట్ల, నా శరీర భాగాల పట్ల, నా అవయవాల పట్ల, నా దేహము పట్ల, నా రక్తముతో కొనబడి కడగబడి కప్పబడిన ప్రతి ఒక్క బిడ్డ పట్ల నా ప్రేమ, నా స్వరూపము, నా పోలిక. స్పందన లేదు. ఓకే, యెషయా గ్రంథం 49వ అధ్యాయము 16వ వచనం. యెషయా గ్రంథము 40, మీరు ఒక ప్రేయర్ షీట్ వేసుకోండి దయచేసి. నీ పోలికగా నీ స్వరూపములను చేసావు, నీకు నాయనా నీకు కృతజ్ఞత స్తుతులు.
చూడుము,
యెషయా 49వ అధ్యాయం 16వ వచనం.
చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కియున్నాను.
చూడుము, అబ్బా చప్పట్లు కొట్టండి. నేను ఎక్కడ చెక్కి ఉన్నాడు దేవుడు అంటే నువ్వు ఇప్పుడు ఎక్కడున్నావు చెప్పాలి. ఇప్పుడు ఎక్కడున్నావు నువ్వు ప్రజెంట్ అంటే నిన్ను ఏ సమస్య అయినా తాకగలదా? ఏదైనా ఇబ్బంది పెట్టగలదా? ఏదైనా బాధ పెట్టగలదా? ఏదైనా నిన్ను దుఃఖంలోకి తోసివేయగలదా? నువ్వు ఎక్కడున్నావు ఇప్పుడు? ఆయన అరచేతులు. నీ ఆత్మీయ నేతలు తెరబడాలొద్దా? తెరబడాలొద్దా? ఆత్మతో నింపబడాలొద్దా? దేవుని ఆత్మ చేత నువ్వు నడిపించబడాలా వద్దా? దేవుని ఆత్మ చేత ఎందరు నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులా వద్దా? ఈరోజు నువ్వు నీ దేవుడు నీ పట్ల ఆయన ప్రేమను అలా చూపిస్తాడంటే ఆయన స్వరూపములో ఆయన పోలికగా నిన్ను పుట్టించాడు. నిన్ను ఆయన అరచేతిలో. ఇప్పుడు ఎక్కడున్నావు నువ్వు? భయపడొచ్చా? హల్లెలూయా. ఫిక్స్ అవుతారు లేదా? ఫిక్స్ అవుతారు లేదా? దిగాల నర నరాల్లో.
చూడండి, దేవుడు చెప్తున్నాడు, ప్రవాహంలాగా జనాలు చూపిస్తున్నాడు పొద్దున. ఎప్పుడైతే నువ్వు వాక్యాన్ని హృదయంలో పెట్టుకుంటావో, హృదయం నిండిన దాన్ని బట్టి ఏం మాట్లాడదంట అంటే, నువ్వు ఇప్పుడు స్టైల్ కొట్టొచ్చా లేదా? నువ్వు ఎవరు స్టైలు? ఆ సినిమా యాక్టర్ వాళ్ళలాగా ఉన్నాడు, ఇది కాదు. నువ్వు ఎవరు స్టైలు? 10,000లో అతి సుందరుడు స్టైల్ నీది, సేమ్ టు సేమ్. అర్థమైందా? అదే వాడు అంటాడు, వాడు గడ్డం చేసుకుంటుంది, గడ్డం చేసుకో సినిమా సినిమా, నేను గడ్డం చేసుకుంటా సేమ్ టు సేమ్ అంటాడు. మనం అలా కాదు, ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనల్ని కూడా మా యేసుకే మహిమ కలుగునుగా. నిన్ను ఎక్కడ చెక్కాడు ఈ రోజున? ఆయన అర చేతిలో నిన్ను దేవుడు చెక్కాడు. నువ్వు ఆయన అర చేతిలో నీవు ఉన్నావు. ఆయన స్వరూపము, ఆయన పోలిక. చూద్దాం ఇంకొక మాట దేవుడు చెప్తున్నాడు. యెషయా 46:4.
ముదిమి వచ్చు వరకు,
ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొని వాడను అబ్బా, ఇప్పుడు ఎక్కడ ఎత్తుకున్నాడు?
నిన్ను ఎత్తుకొను వాడను నేనే. నేనే.
ఇప్పుడు ఎవరు ఎత్తుకొని ఉన్నారు నిన్ను? ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొని ముద్దాడు వాడను. అంతేకాకుండా సంకరెత్తుకొని చదువునాను.
ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొను వాడను నేనే. తల వెంట్రుకలు నెరియు వరకు నిన్ను ఎత్తుకొను వాడను నేనే. నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకొను వాడను నేనే.
నేనే చేసి ఉన్నాను, చంకనెత్తుకొని
చంక పెట్టుకొను వాడను నేనే. నిన్ను ఎత్తుకొనుచు రక్షించు వాడను నేనే.
ఎంతమందికి అర్థమే అన్ను? ఎక్కడున్నావు ఇప్పుడు? ముదిమి వచ్చు వరకెత్తుకోను వాడను నేనే, ఈ లోకం నిన్ను నిందించిన. అంటే వాక్యం అందుకే దీని టేస్ట్ వేరే ఉంటుంది, అనుభవించోడు తెలిసింది. చికెన్లు మటన్లు కాదు, ఏడమైన చికెన్ మటన్ ఫిష్ నాకేం అనిపించదు. ఏం తింటున్నావు కూడా తెలియట్లా. ఒక్కోసారి ఏం తిన్నాడు, ఏంటమ్మా తిన్నా, ఏం తిన్నారంటే యా తిన్నానా అని గుర్తు కూడా రావట్లే ఒక్కోసారి. మా ఆవిడ అందుకే టీవీ వాక్యం వింటున్నప్పుడు ఫోన్ మాట్లాడేటప్పుడు అన్నం పెట్టదు. 3-4 ప్లేట్లు తినేస్తాడు ఆయన, దండం పెడతా. ఎవరితో మాట్లాడినప్పుడు మాత్రం తినంట. అర్థమవుతుందా? నువ్వు ఎవరి స్వరూపమో దేవుని స్వరూపమో, దేవుని పోలిక. నువ్వు ఎక్కడ చెక్కబడ్డావు? ఆయన అరచేతిలో చెక్కబడ్డావు. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొనుచు ముద్దాడు వాడను నేనే, సంకనెత్తుకొని నడిపించి రక్షించు వాడను.
వాక్యం నర నరాలు దిగలవద్దా? సమస్యను చూస్తావా, వాక్యాన్ని చూస్తావా? నా దేవుడు నా పట్ల ఆయన ప్రేమను ఈరోజు నీకు చెప్తున్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, బంధకాల మధ్యన, వేదన మధ్యన, కష్టం మధ్యన, కన్నీటి మధ్యన, ఉపద్రవాల మధ్యన, ఆర్థిక ఇబ్బందుల మధ్యన, రోగాల మధ్యన, అది ఎటువంటి సమస్య అయినా ఈ వాక్యము ద్వారా అది తుడిచివేయబడుతుంది ఈరోజు. అసలు ఎంత గొప్ప ధన్యత, ఎంత భాగ్యము. నేను దేవుని పోలిక, నేను దేవుని స్వరూపము, నన్ను దేవుడు ఆయన చేత్తో చెక్కినాడు, నేను క్రీస్తు శరీరంలోని అవయవాన్ని, ఆయన ముదిమి వచ్చే వరకు నన్ను ఎత్తుకుంటాడు. ముద్దాడేటువంటి దేవుడు నా దేవుడు, రక్షించేటువంటి దేవుడు నా దేవుడు. ఇది ఆయన ప్రేమ మన పట్ల. చూస్తే ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, కీర్తన 121 3-4 వచనాలు.
ఆయన నీ పాదము త్రొట్టిల్లనియ్యడు.
ఆయన నీ పాదము
త్రొట్టిల్లనియ్యడు.
అర్థం ఆగండి, వినండి, నాకెళ్ళి చూడండి. నీ పాదం ఏమైందంట? దిగుతుంది అందరికి? ఎంతమంది దిగుతుంది? చేతులు ఎత్తండి. ఇంకా కొద్ది దింపాయి అన్నాడు. ఇంకా ఇంకా మాంసంలోకి, నరాల్లోకి, కాళ్ళల్లోకి, కీళ్ళల్లోకి, ఎముకల్లోకి, ప్రతి పార్ట్లోకి, అంతరంగంలోకి, తలంపుల్లోకి, ఆలోచనలోకి, మనస్సులోకి, హృదయంలోకి దింప ప్రభువా. అర్థమవుతుందా? ఏం చేస్తా అన్నాడు దేవుడు? నీ పాదము
త్రొట్టిల్లనియ్యడు. నిన్ను కాపాడువాడు
నిన్ను కాపాడువాడు కునుకడు.
కునుకడు. ఇశ్రాయేలును కాపాడువాడు
ఇశ్రాయేల్ని కాపాడువాడు
కునుకడు, నిద్రపోడు.
మనమన్నా ఇట్ట అంటామేమో, ఆయన అట్టని చూస్తుంటాడు. మనమన్నా ఇట్ట అంటామేమో ఒక సెకండ్, ఆయన ఏం చేస్తాడు? మనల్ని కాపాడే దేవుడు కునుకడు, నిద్రపోడు. నీవు నడుస్తుంటే నీ అడుగులు తడబడవు, నీ పాదము తొట్టిల్లనీయడు.